సమంత నాగ చైతన్యలు కలుస్తున్నప్పుడు లేదా విడిపోయినప్పుడు ఎప్పుడైనా సరే సమంతకు మాత్రం నాగార్జున అమల సపోర్ట్ ఉందని చెప్పుకోవాలి. వీళ్ళతో పాటుగా దగ్గుబాటి వెంకటేష్ ఫ్యామిలీ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు సమంతతో. అయితే నాగ చైతన్య కూడా మేమిద్దరం అనుకునే విడిపోయామని, మేమిద్దరం విడిపోతే ఆనందంగా ఉంటాము అని అనుకున్నప్పుడు విడిపోవడమే కరెక్ట్ అని ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. కానీ సమంత మాత్రం నాగ చైతన్యను విడిపోవడంలో చాలా బాధను అనుభవించింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా సమంత రెండో వివాహం చేసుకోబోతోంది. దానికి సంబంధించి నాగార్జున అలాగే అమలాలు ఇద్దరు కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. అయితే తాజాగా కనుక చూసుకున్నట్టయితే సమంత వాళ్ళ నాన్నగారు చనిపోయారు. కేవలం వాళ్ళ అమ్మగారు మాత్రమే ఉన్నారు. అయితే ఇప్పుడు రెండో పెళ్లి చేసుకునే క్రమంలో రాజా నిడమానూరు పక్కా తెలుగు అబ్బాయి. అయితే తెలుగు అంటే సాంప్రదాయంలోనే సమంత అలాగే రాజా నిడమానూరు పెళ్లి జరగాలని అనుకుంటోందట సమంత. అయితే ఈసారి క్రైస్తవ మతంలా కాకుండా ఆ, కేవలం ఒక తెలుగింటి సాంప్రదాయంకి సంబంధించి అయితే దానికి పెళ్లి పెద్దలుగా నాగార్జున అమల వస్తారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి సమంతకి ఎందుకని తెలుగు అంటే అంత ఇష్టము అంటే తన జీవితంలో ఎన్నో మధురానుభవాలు తెలుగు భాషతోనూ తెలుగు సాంప్రదాయంతోనూ ముడిపడి ఉన్నాయని, అంతేకాకుండా తనకి మయోసైటిస్ వచ్చినప్పుడు ఎన్నో సందర్భాలలో దేవుణ్ణి వేడుకుంటూ తనకి ఇలాగా జాతి మతం ఇట్లాంటివి ఏమీ కాకుండా కేవలం దైవం మాత్రమే తనకు సహకరించిందని నమ్మే వాళ్ళలో సమంత ఒకతనమాట. అందుకనే ఇక ఇప్పుడు ఆ, నాగ చైతన్య స- సమంత విడిపోయినప్పటికీ కూడా నాగార్జున అమలాలిద్దరూ కూడా రెండో పెళ్లి వి- వివాహంలో పెళ్లి పెద్దలుగా ఉండబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి సమంత ఒప్పుకుంటుందా లేదా నాగార్జున అమల విషయంలో ఏదైనా అడ్డంకి ఉందా అనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఖచ్చితంగా పెళ్లికైతే మాత్రం నాగార్జున వెళ్ళబోతున్నాడన్న విషయం అయితే స్పష్టమవుతుంది.